ఆన్లైన్లో చాలామంది వాచ్ చేస్తున్నారు. ఆన్లైన్లో ఎవరికంటే బలహీనులకి, బెడ్ మీద ఉన్నవారికి ఆన్లైన్, ఆరోగ్యంగా ఉన్నవారికి ఆన్లైన్ కాదు, offline. Hallelujah, amen. Work from home లాగా సర్వీస్ ఫ్రమ్ హోమ్ కాదు. సమాజముగా కూడుట మానకుడు అంటాడు. అంటే అందరూ కలిసి ఏం చేయాలి? సమాజంగా కూడాలి కదా. చూడండి, బొగ్గు బొగ్గులు ఎప్పుడైనా గమనించారా? బొగ్గు నల్లగా ఉంటుందా, తెల్లగా ఉంటుందా? నల్లగా ఉంటుంది. ఎప్పుడైతే నిప్పులో వేసామో అది ఎలా అయిపోద్ది అంటే ఎర్రగా అయిపోతుంది. సో మీరందరూ బొగ్గులు అనమాట. ఆమేన్. చర్చ్ అనేది ఒక ఫైర్ ప్లేస్ అనమాట. సో అందరు కలిసి వచ్చినప్పుడు ఫైర్ అయినప్పుడు ఆ బొగ్గు ఎలా అయిపోద్ది అంటే ఎర్రగా మారిపోద్ది. ఎర్రగా ఉన్నప్పుడు అందరు చూసి దాన్ని భయపడతారు, నల్లగా ఉన్నప్పుడు ఎవరు చూసి భయపడరు. అందుకనే ఫెలోషిప్ అనమాట. సో సమాజముగా కూడుట మానకూడదు. ఏమైనా దేవునికి మహిమ కలుగునగా. ఆదివారం ఎలాంటి పనులు పెట్టుకోకూడదు. ఎందుకంటే బీయింగ్ ఏ బిలీవర్ మనం ఎక్కడ ఉండాలి? సండే సండే మాట్లాడతలేదు ఎవరు, చర్చిలో ఉండాలి, బైబిల్ పట్టుకుని వెళ్ళడానికి కదా. భార్య మోయకూడదు మీ బైబిల్, ఎవరు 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 బైబిల్ వారు, భర్త మోయకూడదు మీ బైబిల్, పిల్లల బైబిల్ పిల్లలు, పెద్దవాళ్ళ బైబిల్ పట్టుకుని, సెల్ ఫోన్లు కాదు, బైబిల్ పట్టుకుని గర్వంగా మనకి బైబిల్ ఉన్నందుకు నిజంగా మనం ఎంతో ఆశీర్వదించబడిన ప్రజలం. ఎందుకంటే భూమి మారినా ఆకాశం మారినా నా మాటలు మారనటువంటి వాక్యము దేవుడు మీకు ఇచ్చాడు అనమాట. అందుకని అది పట్టుకుని దేవుణ్ణి ఆరాధించడానికి రావాలి. మనం పట్టుకుని వస్తుంటే మన ఇంటి పక్కన వాళ్ళు అనుకుంటారు, వీళ్ళంతా దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్నారు. అవసరమైతే వాళ్ళకి ఇలా చూపించుకుంటూ రావాలి. Praise Lord, ఆమేన్.